హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to T L G studies. ఈరోజు మరి ఇక్కడ ఈ ఉద్యోగ ప్రకటన సంబంధించి ఈ వీడియోలో అయితే మనము చూస్తామండి. ఏంటా ఉద్యోగ ప్రకటన అని అంటే, సంగారెడ్డి జిల్లా పరిధిలోని గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో అంటే ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి పార్ట్ టైంగా పనిచేయటకు మరి అర్హతలు కలిగి ఇంగ్లీష్ మీడియంలో బోధించగల అభ్యర్థుల నుంచి అయితే దరఖాస్తులు స్వీకరిస్తున్నాము అని కోరుచున్నామనే ఒక ప్రకటన అయితే ఇరవై నాలుగో తారీఖు అయితే రావడం అయితే జరిగింది. మరి అట్టి దరఖాస్తు ఫారంలను ప్రిన్సిపల్, గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల జిన్నారం, సంగారెడ్డి జిల్లా నందు ఉన్నటువంటి ఆ పాఠశాలలో దరఖాస్తులు సమర్పించాలి. అట్టి అభ్యర్థులకు డెమో మరియు ఇంటర్వ్యూ ఒకటి ఏడు జూలై ఒకటో తారీఖు నాడు ఉదయం తొమ్మిది గంటలకు టీజీటీడబ్ల్యూఆర్ఎస్ ఆర్జేసీ బాయ్స్ జిన్నారం నందు ఒరిజినల్ సర్టిఫికెట్తో హాజరు కాగలరు. బాలికల విద్యాలయాల్లో కేవలము మహిళా అభ్యర్థులకు మాత్రమే అవకాశం కల్పించగలరు కల్పించబడును. మరిన్ని వివరాలకు డిసిఓ సంగారెడ్డి, అంటే డివిజనల్ లెవెల్ కోఆర్డినేటర్ అన్నమాట, Sangareddy nine three four six four three six eight two nine nine eight four nine two three seven two three eight seven three eight two nine three one four nine six సంప్రదించగలరు. మరి ఇక్కడ పోస్టుల వివరాల గురించి చూసినట్లయితే ఫస్ట్ ఇక్కడ డిగ్రీ కాలేజీకి సంబంధించి కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. డిగ్రీ కాలేజీకి సంబంధించి టీజీ టీడబ్ల్యూఆర్డిసి డిగ్రీ కాలేజీకి సంబంధించి డిఎల్స్ రెండు పోస్టులు ఉన్నాయి. అందులో ఒకటి మ్యాథ్స్ ఒకటి మ్యాథ్స్ ఇంకొకటి బాటనీ. డిఎల్కు కంపల్సరీగా నెట్ కానీ సెట్ కానీ పిహెచ్డి కానీ ఉండాలి. ఈ మూడు లేనటువంటి అభ్యర్థులు కూడా ఎవరైనా ఉంటే ఎవరు రాకపోతే తీసుకునేటువంటి అవకాశం అయితే ఉన్నది. తర్వాత జూనియర్ కాలేజీలలో జూనియర్ కాలేజీలలో ఒక జేఎల్ జిన్నారం దాంట్లో ఒక జేఎల్ పోస్ట్ ఖాళీ ఉంది, ఒక పీజీటీ పోస్ట్ ఖాళీ ఉంది. మరి జేఎల్ ఏ subject? J L Telugu, P G T physical science ఉంది, రెండు పోస్టులు. మరి ఇక్కడ P G and NET or SET or P H D అనేటువంటిది ఉండాలి, క్వాలిఫికేషన్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడము జరిగింది. అంటే పీజీ ఉంటే సరిపోతుంది, ఈ జేఎల్కు మాత్రం పీజీ ఉంటే సరిపోతుంది, పీజీతో పాటు బిఎడ్ కూడా ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి Narayankhed tribal welfare junior college దాంట్లో ఒక జేఎల్ పోస్ట్ ఖాళీ ఉంది, రెండు టీజీటీలు. జేఎల్ దేంట్లో? JL zoology. ఆ టీజీటీ ఇంగ్లీష్లో రెండు ఉన్నాయి, టీజీటీ ఇంగ్లీష్లో రెండు ఉన్నాయి. అదేవిధంగా కంగ్టి అంట, కంగ్టి జూనియర్ కాలేజీలో జేఎల్ రెండు ఖాళీ ఉన్నాయి, ఒకటి సివిక్స్, ఒకటి హిస్టరీ. పీజీ బీఈడి అనేటువంటి కలిగి ఉండాలి. అదేవిధంగా జహీరాబాద్ ట్రైబల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజీలో ఒక పీజీటీ ఖాళీ ఉంది, ఒక టీజీటీ ఖాళీ ఉంది, ఒక PD పోస్ట్ ఖాళీ ఉంది. P G T bioscience, T G T physical science, P D. మరి ఇక్కడ పీజీటీ బయోసైన్స్కు క్వాలిఫికేషన్ ఏంది? కన్సర్న్ సబ్జెక్టు పీజీ కన్సర్న్ సబ్జెక్ట్లో పీజీ ఉండాలి, లేకపోతే పీజీతో పాటు బీఏడి ఉండాలి. టీజీటీ ఫిజికల్ సైన్స్కు బీఎస్సీ బీఎడ్, పీడీకి బీపీఈడి ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఇంకొక ట్రైబల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజ్లో జేఎల్ రెండు, అదేవిధంగా పీజీటీలు రెండు, టీజీటీ ఒకటి, ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ ఒకటి, పీఈటీ ఒకటి. అదే మరి ఇక్కడ జేఎల్ ఫిజిక్స్ ఒకటి, జేఎల్ మ్యాథ్స్ ఒకటి, పీజీటీ ఫిజిక్స్ ఒకటి, టీజీటీ బయోసైన్స్ ఒకటి, ఆర్ట్ లేదా మ్యూజిక్ ఒకటి, పీఈటీ ఒకటి. ఏం లేదు, జేఎల్కు పీజీ ప్లస్ బిఎడ్ ఉండాలి, పీజీటీ కూడా పీజీ ప్లస్ డిఎడ్ ఉండాలి, టీజీటీకి డిగ్రీ ప్లస్ బిఎడ్ ఉండాలి. అదేవిధంగా ఆర్ట్ లేదా మ్యూజిక్ టీచర్కు bachelor of the fine arts లేదా టీచి టీటీసీ హయ్యర్ ఇన్ డ్రాయింగ్లో ఉంటే సరిపోతుంది. అదేవిధంగా పీఈటీకి బీపీఈడి అనేటువంటిది ఉండాలి. ఇంకొక కాలేజ్ ఒకటి ఉన్నది కాతరేటు సిర్గాపూర్ అని అంట, పీజీటీ ఒకటి, టీజీటీ ఒకటి, P G T maths, T G T physical science అనేటువంటివి ఈ పోస్టులు ఉన్నాయండి. ఈ పోస్టుల ప్రకారము ఒక్కసారి క్లియర్గా క్లియర్ చేస్తా చూడండి. ఈ పోస్టుల ప్రకారము మరి మీరైతే సరైనటువంటి సర్టిఫికెట్లు అనేటువంటివి తీసుకొని ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉంటారో ఆ అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో జూలై ఒకటో తారీఖు నాడు వాళ్ళు చెప్పినటువంటి అడ్రస్లో మీరు ఆ ఇంటర్వ్యూకు ఇంటర్వ్యూకు అటెండ్ అయినట్లయితే the Jinnaramu tribal welfare junior కాలేజీలో మీరు అటెండ్ ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకొని అటెండ్ అయినట్లయితే ఇది కేవలము మహిళా అభ్యర్థులకు మాత్రమే ఈ అవకాశము. ఎందుకంటే బాలికల విద్యాలయాలకు సంబంధించినటువంటి మరి పాఠశాల బాలికల విద్యాలయాలకు సంబంధించినటువంటివి కాబట్టి ఇవి బాలికల విద్యాలయాల్లో కేవలము మహిళలను మాత్రమే తీసుకుంటారు. అదేవిధంగా బాలుర విద్యాలయాల్లో మాత్రము పురుషులను మహిళలని ఇద్దరు తీసుకోవడము జరుగుతుంది. ఓకేనా? ఇది ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి మరి ఇక్కడ అవుట్ సోర్సింగ్ అవుట్ సోర్సింగ్ అనేది ఇక్కడ తాత్కాలికంగా పనిచేయటకు part time lecturers, part time P G Ts, part time T G Ts, part time P Ds, part time art లేదా క్రాఫ్ట్ టీచర్. ఓకే, ఇది పార్ట్ టైం అని అంటారు ట్రైబల్ వెల్ఫేర్లో. అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్లోనేమో అవుట్ సోర్సింగ్ అని పేరుతుంటారు. అంటే ఒక్కొక్క సొసైటీలో ఒక్కొక్క రకంగా మరి పిలవడం అయితే జరుగుతుంది. ఓకేనా? రైట్. ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోండి, ఇంటర్వ్యూకి వెళ్ళండి. అదేవిధంగా మరి అందరికీ wish you all the best. Thank you.